సో మనం ఫస్ట్ మీ కెరీర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే ఏంటి అసలు ఎలా స్టార్ట్ అయిపోయింది?
హ్మ్. అంటే ఫస్ట్ నేను ఈ ఇక్కడ ఏం అంత ఇంట్రెస్ట్ లేకుండే, స్పోర్ట్స్ ఆడుతుండే నేను. కబడ్డీ బాగా ఆడుతుండే.
ఉమ్,
లాక్‌డౌన్‌లో అప్పుడు దానికన్నా ముందు టిక్‌టాక్ వచ్చిండే కదా!
అవును.
అప్పుడు ఆ వీడియోస్ చేసుకుంటుండే. ఆ వీడియోస్ చేసుకుంటుంటే కొన్ని వీడియోస్ బాగా రీచ్ అయినాయి.
ఉమ్, ఉమ్,
రీచ్ అయితుంటే నేను బంజారా యాక్చువల్లీ.
ఆ.
బంజారా సాంగ్స్ చేస్తుండే. బంజారాలో హ్మ్.
అసలు అలా ఉండవు తెలుసా, ప్యూర్ తెలుగు అబ్బాయిలా ఉంటావు. అంటే బంజారాలు కూడా తెలుగే కానీ వేరే తెలుగు అబ్బాయిలా ఉంటావు.
హ్మ్. హ్మ్. అవును. అంటే బంజారా సాంగ్ చేస్తుండే. ఆ బంజారా సాంగ్ చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్ దిలీప్ అని రైటర్ అండ్ లిరిక్ రైటర్ అతను.
ఉమ్, ఉమ్,
అతను తెలుగు సాంగ్స్ చేద్దాము, కొంచెం ఈ ఫ్లో స్టార్ట్ చేద్దాం, బంజారానే కాకుండా కొంచెం ముందు అడిగేద్దాం అని చెప్పి ఇటు తెలుగులో అడిగేసినాం.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఇక సాంగ్ స్టార్ట్ చేసినాం తెలుగులో.
ఉమ్.
ఫస్ట్ లంకలోని సీత అనే సాంగ్ చేసినాం.
అవును, వైష్ణవితో అనుకుంటా.
ఉమ్.
ఉమ్,
అది చేసిన తర్వాత ఇప్పుడు చాలా సాంగ్స్ మధ్యలో చేసినా కానీ ఈ సాంగ్తో కొంచెం పేరు ఎక్కువ వచ్చింది అత్తగారింటికి.
ఉమ్. ఓకే ఓకే. సో అంటే నీ నీవే ప్రొడ్యూస్ చేసుకున్నావా ఎప్పుడైనా, లేదంటే అవతల వాళ్ళ ఆపర్చునిటీ అయినా మొత్తం?
లేదు అంటే ఆ ఇప్పుడు అదే దిలీప్ అని చెప్పిన కదా, బంజారాలో విజయ్ కుమార్ సింగర్ అని చెప్పి అన్న సింగర్ అతను.
ఉమ్, ఉమ్, ఓకే
బంజారాలో ఒక పెద్ద ఛానల్ అయినది, ఒక ఫైవ్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ఉంటారు.
ఓకే. ఉమ్,
అతను పిలిచి ఇట్లా సాంగ్ చేయించిండు ఫస్ట్లో.
ఉమ్. సో
తర్వాత తెలుగులో అయితే దిలీప్ సికిందర్, డీజే సికిందర్ ప్రొడ్యూసర్, అతను చేసిండు.
ఉమ్. అప్పుడు ఇక్కడ ఉండే కదా ఆఫీసు కృష్ణానగర్లో.
మన అవును,
ఆ సికిందర్ ఆ సికిందరేనా? నాకు డౌట్ గా ఉంది.
ఆ, ఆయననే పొట్టిగా ఉంటాడు
<laughs> అలా ఏం కాదు, నాకు అదే సికిందర్ సికిందర్ అని నేను వేరే ఇంటర్వ్యూలు చూసినప్పుడు నా దగ్గర కాంటాక్ట్ నెంబర్ ఆ సికిందర్ ఈ సికిందర్ మ్యాచ్ ఇతనేనా అన్నట్టు డౌట్ వస్తుంది అనమాట.
అతనే.
ఓకే, అతనే కదా సికిందర్ అయితే అతనే.
సికిందర్ అయితే అతనే.
ఓకే, బట్ మీ సాంగ్ చూసిన మెయిన్ గా సాంగ్ గురించి మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఆ సెటప్ కానీ ఆ గెటప్ కానీ చాలా బాగా చక్కగా సెట్ చేశారు. అసలు ఎన్ని డేస్ షూట్ చేశారు అది?
టూ డేస్ షూట్ అయింది అది.
టూ డేసా?
ఉమ్.
ఓకే, ఎలా ఎక్స్పీరియన్స్ చేసావు, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి,
అంటే ఫస్ట్ నేను లక్ష్మణ్ అన్నతో జర్నీ చేయడం ఫస్ట్ టైం అది కాన్సెప్ట్లో.
అసలు ఎలా వచ్చింది ఇది ఆపర్చునిటీ?
అంటే ఈ సాంగ్ ఈ సాంగ్ దిలీప్ కొంచెం అన్న దగ్గరకు పోయి స్టోరీ చెప్పిండు, ఇట్లా చేస్తే బాగుంటుంది అన్న అని చెప్తే అన్న అప్పుడే సాంగ్ రాసేసిండు. అప్పుడు సాంగ్ రాసేసిన తర్వాత ఫస్ట్ నన్ను అనుకోలేడు అన్న, అక్షిత్ని అనుకుండు.
ఓకే. ఓకే.
అక్షిత్ని అనుకుంటే తర్వాత కొన్ని రోజుల తర్వాత అంటే సాంగ్ రెడీ అయిపోయిన సిక్స్ మంత్స్ తర్వాత అన్న సరే కిట్టునే పెట్టి హీరోగా చేద్దామని చెప్పి చెప్పిండు.
ఓకే.
తర్వాత ఆ సాంగ్ వెళ్ళినాము అక్కడ షూట్లో, ఇక టూ డేస్ అయింది. ఇక్కడ మన హైదరాబాద్లోనే సెటప్లో తీసుకున్నాము. దానికి ఆర్ట్ డైరెక్టర్ డీజే సికిందరే, ఆయననే మొత్తం ఆ గెటప్స్ అవన్నీ వేయడము.
ఓకే.
కానీ ఫస్ట్ రోజు ఇక అది సావు కదా, సావు సీన్ చేస్తే అది ఇక నా డెత్ వెడ్డింగ్ తీపించుకున్నట్టు అయిపోయింది అది.
<laughs> ఓకే. అయ్యయ్యో, నువ్వు ఇంటర్వ్యూలలో ఏం తెలియనట్టు చాలా ఇన్నోసెంట్ గా మాట్లాడుతావు తెలుసా?
ఏమో తెలియదు
<laughs> నిజం చెప్పండి, అంటే నార్మల్ గా కూడా అంతేనా వే ఆఫ్ టాకింగ్ అంటే చాలా ఇన్నోసెంట్ గా?
అంతే నా అంతే నార్మల్, ఇన్నోసెంట్ అయితే ఏం కాదు కానీ నార్మల్ ఏం కాదు.
ఇన్నోసెంట్ అయితే ఏం కాదు, మరి కొంచెం బయటికి తీయండి ఫ్లో ఇంకొంచెం. నేను రీసెంట్ చూస్తే కొంచెం ఇన్నోసెంట్ అనిపించింది పాపం.
ఏమో మరి, నాది నాకు తెలియదు కదా.
అంతేనే కదా? లేకపోతే బంజారా బాయ్స్ అందరు ఇంతేనా?
తెలియదు తెలియదు.
ఆ? చాలా మంది ఉన్నారు మీ వాళ్ళు ఇప్పుడు అందరూ.
ఇంత ఇన్నోసెంట్ అంద ఎందుకుంటారో తెలియదు.
ఎందుకుంటారో తెలియదు. ఓకే, సో ఇప్పుడు ఇంకొకటి ఫోక్ లో ఏంటంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉంటారు కదా, ఒక పర్సనాలిటీని బట్టి ఇంకొక పర్సనాలిటీని పెడతారంట, నిజమేనా?
ఏ అట్లేముండదు, అట్లేముండదు.
ఉమ్. ఏమో అంటే నేను విన్నాను అనమాట.
నార్మల్గా నార్మల్గా యాక్టింగ్ ఏ అమ్మాయి బాగా చేస్తుందో అతను వాళ్ళనే పెట్టుకుంటారు. వీళ్ళని వీళ్ళని పెట్టడం అని ఏం కాదు, కానీ ముందే డైరెక్టర్ అనుకుంటాడు కదా, ఈ అమ్మాయిని పెట్టుకుంటే బాగా సెట్ అవుతుంది అని చెప్తారు కాబట్టి అట్లనే పెట్టుకుంటారు.
ఓకే,
వాళ్ళని వీళ్ళని పెట్టాలని ఏమి ఉండదు. ఏ సాంగ్కి ఎవరు సెట్ అవుతారో వాళ్ళని
అట్లేం వాళ్ళని అంటే ఇమాజినేషన్ చేసుకుంటారు అనమాట.
పెడతారు. ఇక డైరెక్టర్ చేతిలో ఉంటుంది అది.
ఓకే, సో మరి నీకు ఇప్పుడు అంటే ఇది ఫస్ట్ హిట్ అనొచ్చా, సెకండ్ హిట్ అనొచ్చా? లంకలో సీత కూడా ఉంది కాబట్టి ఆల్రెడీ.
అంటే బంజారాలో హండ్రెడ్ మిలియన్ ఉంది, ఒకటి నైంటీ మిలియన్ ఉంది.
ఆ బంజారాలో ఉందా? ఓకే ఓకే,
బంజారాలో ఉంది. తెలుగులో అయితే ఇక ఫస్ట్ హిట్ అనుకోవాలి, బిగ్గెస్ట్ హిట్.
బిగ్గెస్ట్ హిట్ ఇదే కదా. సో ఈ హిట్ రావడానికి నీకు ఎన్ని సంవత్సరాలు టైం పట్టింది?
ఫోర్ ఇయర్స్ పట్టింది.
Four years.
Four years.
ఈ ఫోర్ ఇయర్స్లో ఎన్ని సాంగ్స్ చేసావు?
ఒక అంటే బంజారాలో ఒక సిక్స్టీ వరకు ఉంటాయి. బంజారాలో సిక్స్టీ సాంగ్స్ ఉంటాయి. తెలుగులో ఒక ట్వంటీ చేసిన,
బంజారాలో సిక్స్టీ సాంగ్స్ చేసావా?
అరవై ఉంటాయి.
ఓ my God. అంటే మేము మాకు బంజారా లాంగ్వేజ్ రాదు కదా, మేము చూడం అనమాట అంతగా. కానీ తెలుగు తెలుగు కూడా చూస్తారు మళ్ళీ బంజారా వాళ్ళు, ఏ రెండు మిక్సింగ్ చేసుకుంటారు.
అవును
మాకు రాదు కాబట్టి మేము చూడము. ఓకే, సిక్స్టీ చేసి అంటే జనరల్గా మాకు తెలిసింది ఏంటంటే ఫోక్ డాన్సర్స్ కానీ లేదంటే ఎవరైనా ఉంటే ఎప్పుడో ఒక సాంగ్ వస్తుంది కదా, వీళ్ళు మిగిలిన టైంలో అంతా ఏం చేస్తుంటారు అని చాలా మంది ఆడియన్స్ కి డౌట్ ఉంటది, నాకు డౌట్ ఉంటది. అంటే ఇప్పుడు చాలా మంది ఉన్నారు, మంత్లీ ఒక్కొక్క సాంగ్ కూడా రాదు, సిక్స్ మంత్స్ పడుతుంది, కొన్నిసార్లు ఎయిట్ మంత్స్ పడుతుంది.
అవును,
ఈ గ్యాప్ లో మీరు ఏం చేస్తుంటారు?
తిని తిరగాలి అంతే, ఇక తిని తిరగాలి.
ఆ తిని తిరగాల?
అంటే వేరే వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉండదు. చేస్తే ఇక్కడ ఉంటేనే కొన్ని మనం వేరేది ఏమన్నా చేసుకుంటాం. ఒకవేళ వేరే పని మీద ఇంట్రెస్ట్ పెడితే మళ్ళీ ఇక్కడ రాలేము.
రాలేదు. ఓకే,
ఓన్లీ ఇప్పుడు దీని మీదనే ఈ వర్క్ చేస్తున్నామంటే ఇక్కడనే ఉండాలి. అది ఇది అనుకుంటే కాని పని, అది దొరకదు ఇది దొరకదు.
మరి ఖాళీ అయితే మరి ఎలా సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ అలా గ్యాప్ ని ఎలా ఫుల్ఫిల్ చేస్తారు మీరు?
టైం పడుతుంది మంచి సక్సెస్ రావాలంటే.
ఓకే, మరి అంటే ఇప్పుడు ఎవరికైనా అంత సెటిల్డ్ ఏమి ఉండరు, ఎప్పుడో ఒక సాంగ్ వస్తే గానీ మనకి పేమెంట్స్ రాదు.
అవును,
మరి అదెలా ఫైనాన్షియల్ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు?
కొంచెం ప్రాబ్లమే ఉంటుంది ఫైనాన్షియల్. కానీ ఒకవేళ అక్కడికి వెళ్ళిపోతే ఇక్కడ ఈ ఛాన్సెస్ ఉండవేమో రావేమో అని కొంచెం భయం ఉంటుంది
ఓకే, అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
ఓకే, ఇంకోటి నీకు ఎవరైనా కాల్ చేసి నేను కూడా ఫోక్ ఇండస్ట్రీకి వస్తానని అడుగుతుంటారు కదా, అలా అడిగారు ఎవరైనా?
చాలా మంది అడిగింటారు.
అప్పుడు నీ ఫీలింగ్ ఏంటి?
అంటే నార్మల్గా మీకు ఇబ్బంది, మీ ఇంట్లో ఇబ్బంది లేకుంటే ఫోక్కి రండి అని చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిలకి ఏం చెప్తా అంటే జాగ్రత్త ఉండండి అని చెప్తా. ఇదైతే మంచి ఫీల్డ్ కాదని చెప్తా నేను.
ఓకే,
అంటే నార్మల్గా మొత్తం మంచి మంచోళ్ళు ఉండరు, మొత్తం చెడ్డోళ్ళు ఉండరు, కానీ కొంతమంది అమ్మాయిలకైతే డేంజర్ ఫీల్డ్ ఫోక్.
Open statement.
Open statement.
అయ్యయ్యో, నెక్స్ట్ అదే అడుగుదాం అనుకుంటున్నాను.
<chuckles>
ఇంకొకటి, ఫోక్ లో ఫోక్ లో చాలా మంది రిలేషన్షిప్స్ పెట్టుకుంటారు కదా, లవ్ అని లవర్స్ అని బయటకు ఓపెన్ గానే చెప్పుకుంటారు చాలా మంది.
అవును. అవును. అవును.
అసలు ఉంటాయా రిలేషన్షిప్ నిజమేనా, లేదంటే అవసరాలను బట్టి పెట్టుకుంటారా?
కొంతమంది సిన్సియర్గానే ఉంటారు. అంటే నేను చూసిన కాబట్టి కొంతమంది సిన్సియరే ఉన్నారు.
ఓకే, సిన్సియర్ గానే ఉంటారు.
హ్మ్.
నిజం చెప్పండి.
నేను చూసిన వాళ్ళలో అయితే సిన్సియర్ ఉన్నారు. అదే మీరు చెప్పారు కదా వీళ్ళు లవర్స్ అని, నార్మల్గా వాళ్ళు సిన్సియర్గానే ఉన్నారు.
ఓకే, నార్మల్ గానే ఉన్నారు. మరి బ్రేకప్ల సంగతి ఏంటి? బ్రేకప్ అయిపోయిన వాటి
ఇక వాళ్ళని మనం ఎందుకు పట్టించుకుంటాం?
నాకు తెలిసిన విషయం ఏంటంటే నార్మల్ యూట్యూబ్ ఇండస్ట్రీ కంటే వేరే ఇండస్ట్రీ కంటే ఫోక్ ఇండస్ట్రీ ఫుల్ గాసిప్స్ అంట.
హ్మ్.
గాసిప్సే గాసిప్స్ అంట, గాసిప్సే గాసిప్స్ అంట.
కాదు కాదు.
నిజం చెప్పండి.
కాదు కాదు.
అస్సలు కాదా?
నేను చూసినంత వరకు అయితే ఏం లేదు.
అంటే బయట ఓపెన్ గా ఇప్పుడు మాకు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు చెప్తుంటారు. ఆఫ్ చేస్తే నువ్వు కూడా క్లోజ్ ఫ్రెండ్ అయిపోతావు నాకు.
ఏం లేదు, నాకు తెలిసింది చెప్తున్నా.
అంత అంత పెద్దగా.
అవును, కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు సిన్సియర్గానే ఉన్నారు.
ఉమ్.
ఉమ్. నాకు తెలిసిన వాళ్ళు.
కానీ ఫోక్ ఇండస్ట్రీ గురించి ఎప్పుడు ఏదో ఒక గాసిప్ వస్తూనే ఉంటది కదా, పట్టించుకోవద్దా?
అవన్నీ పట్టించుకోవద్దు ఇక.
నీకు అనిపిస్తుందా అమ్మో నాది ఎప్పుడు ఏమైనా బయటికి వస్తుందా ఏంటి?
ఉంటే భయపడతా. <chuckles> లేదు,
లేదు లేదంట. ఎందుకు అలాగా?
ఏమో ఇంట్రెస్ట్ రాలే.
ఇంట్రెస్ట్ రాలేదు అలా చేయాలనా?
ఉమ్, కొంచెం టైం వేస్ట్ అది.
ఓకే ఓకే, సాంగ్ విషయానికి వస్తే ఆ సాంగ్ పాడతావా ఒకసారి?
ఉమ్, పాడతా Telugu.
Telugu song. Okay,
<clears throat> నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి. నువ్వు పువ్వులు జల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి.
వావ్. యాక్చువల్లీ ఈ సాంగ్ రిలీజ్ అయిన నేను ఏ సాంగ్ చూడలేదు, బట్ మీ సాంగ్ చూసాను ఆ రోజు, నాకు చాలా నచ్చింది.
<chuckles> Thank you.
Two Times చూసాను ఆ రోజు. ఇంకా మిగిలిన కామెంట్ చూసుకుంటే సిక్స్టీన్ కేనో సెవెంటీన్ కేనో కామెంట్స్ ఉన్నాయి.
అవును
ఒక్కొక్కరు ట్వంటీ టైమ్స్ థర్టీ టైమ్స్.
అవును.
వేరు వేరు మెయిల్ ఐడీల నుంచి చూడొచ్చు కదా, వేరు షిప్ అని వస్తుంది. వాళ్ళు ఒకటే యూట్యూబ్ అదే మెయిల్ ఐడీలో ఇరవై సార్లు చూస్తే ఏం యూజ్ ఉంటుంది చెప్పు <laughs> కదా.
<chuckles> అంత ఇబ్బంది పెట్టాలి ఇక వాళ్ళకి.
సో ఈ టూ డేస్ షూట్ చేసిన దాంట్లో బాగా హార్డెస్ట్ అనిపించింది ఏంటి? బాగా టేకులు తీసుకుంది ఏంటి?
అంటే ఫస్ట్ రోజు మస్తు భయం అయింది. అన్న దగ్గర చేస్తుంటే నార్మల్గా అన్నతో ఫస్ట్ కదా జర్నీ, అంటే అన్న పెద్ద పెద్ద సాంగ్స్ చేసిండు ఇట్టున్నాయి కదా.
ఓకే, అంటే మీ ఫోక్ ఇండస్ట్రీలో ఉంటుందా వీళ్ళు పెద్దవాళ్ళు వీళ్ళు చిన్నవాళ్ళు అంటే వాళ్ళకి ఇలా మనం బెండ్ అవ్వాలి అలా ఏమైనా ఉంటుందా?
అంటే మన దగ్గర ఉంటుంది, ఎవరు అనుకోరు కానీ మన రెస్పెక్ట్ మనం ఇవ్వాలి. ఇప్పుడు నాకన్నా అన్న పెద్ద కాబట్టి నేను అన్నకు రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఓకే, అవును.
అన్నకు కూడా కొంచెం పేరు ఉంటుంది. ఆయన దగ్గర మనకెందుకు రెస్పెక్ట్, మన పని మనం చూసుకోవాలంటే కాని పని.
ఓకే <clears throat> ఓకే.
మనకన్నా పెద్ద కాబట్టి నేను అన్న దగ్గర కొంచెం భయపడ్డా స్టార్టింగ్లో.